రాయితీలు ఇస్తామన్నారు. మైనార్టీల సప్లాన్ లేదు. చాలా రోజులు కలుసుకున్నాం ప్రెస్ మిత్రులతోటి. మేము కూడా చూస్తున్నాం. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం టైం ఇద్దాం, అంత తొందరపడే పని లేదు. 100 రోజులు అన్నదానికే మేము అడుగుతున్నాం తప్ప, లేకుంటే నువ్వు 100 రోజుల గడువు పెట్టకపోతే మాకు కూడా ఓపిక ఉంది, సహనం ఉంది. మేము మొన్న చూసినాం, మార్కెట్ కమిటీలలో సోయాబీన్ మొత్తం రైతులు ప్రైవేట్ అమ్ముకున్నాక కాంటాలు పెట్టారు. అట్లనే శనగలు కూడా అంతే చేసింది, జొన్నలు కూడా అంతే చేసింది. ఇవన్నీ కూడా రైతులు చూస్తూ ఉన్నారు. రైతులు పండించిన పంటని కొంటలేరు. కొంటే కూడా రైతులు మార్కెట్లో ప్రైవేట్లో అమ్ముకున్న తర్వాత కొంటున్నారు. కరెంటు లేదు, అన్నీ చూస్తున్నాం. ఇటు రైతులు, రైతు కూలీలు, నిరుద్యోగులు, విద్యార్థులు, ఇలా కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు మాత్రం ఫస్ట్ నాడు వేస్తామని చెప్తున్నారు. వేయండి, సంతోషం, ప్రభుత్వ ఉద్యోగ సంతోషం. కానీ దాంతోపాటు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు, ఇలా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కూడా ఇలా మధ్యాహ్నం భోజనం చేసినటువంటి పాపం మా అక్క చెల్లెళ్ళు వంట చేసేటోళ్ళకు కూడా 5 నెలల నుంచి ఇప్పటిదాకా ఒక రూపాయి రాలే. మరి మధ్యాహ్న భోజనం చేసేటోళ్ళకి ఇవ్వరా? అవుట్ సోర్సింగ్ ఉద్యోగం చేసేటోళ్ళకి ఇవ్వరా? వాళ్ళు ఉద్యోగస్తులు కారా? ఇలా 9 లక్షల మంది కౌలు రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. గ్రామ పంచాయతీలలో ట్రాక్టర్ల కిస్తులు లేక, సరే మా ప్రభుత్వం ఉన్నప్పుడు మాది కొంత డిలే అయిందని చెప్పిండ్రు. మరి ఇప్పుడు మీరేం 7 నెలలు ఇప్పటిదాకా ఒక రూపాయి ఇయ్యలే గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ డబ్బులు లేవు, పంచాయతీ సెక్రటరీలు మొత్తుకుంటా ఉన్నారు. ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడనే ఉండిపోయింది. గ్రామ పంచాయతీలు మొత్తం శుభ్రత లేదు, తాగే నీరు లేదు, కలుషితమైన నీరు వస్తుంది. మేమిచ్చినటువంటి మిషన్ భగీరథ 5 ఏళ్ళు పనిచేస్తుంది ఎట్లా? మీరు వచ్చిన 6 నెలలలో ఎందుకు పనిచేయదు చెప్పండి? మేము అన్నీ రెడీ చేసి ఆల్రెడీ 5 ఏళ్ళు నడిచిన నీళ్ళు. వెళ్దాం రండి ఇన్ఛార్జ్ మంత్రి గారితో. ఏ ఊరుకు వాటర్ ట్యాంక్ కట్టలేదు, ఏ ఊరుకు వాటర్ ట్యాంక్ నీళ్లు నింపలేదు. ఎక్కడైనా ఇంటింటికి నల్లా పెట్టే దగ్గర ఎక్కడైనా అప్పుడు కొత్త పాత పైప్ లైన్ జాయింటింగ్ ప్రాబ్లం కొంత వచ్చింది, కొంత లీకేజెస్ వచ్చినాయి, దాన్ని కూడా మేము రెక్టిఫై చేసినాం. కానీ వాటర్ ట్యాంక్ దగ్గర వాళ్ళు పెట్టి అక్కడ ఒకవేళ ఊళ్ళో నల్ల ద్వారా ఇంటింటికి నల్లు ఇవ్వకపోతే ట్యాంక్ దగ్గర వాళ్ళు తీసుకొని లూజ్ చేసుకొని నీళ్లు పట్టించి ఇచ్చినాం. మళ్ళా ఇలా బిందెలు పట్టుకొని నీళ్లకు కిలోమీటర్ల దూరం నడిచి తెచ్చుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. మళ్ళా డయేరియా, మలేరియా జ్వరాలు వస్తూ ఉన్నాయి.
ఏమైంది మీ డాక్టర్? చాలా మాట్లాడినాం అప్పుడు. ఇవాళ మేము ఈ రకంగా రైతులను మోసం చేస్తున్నారు. రైతు బంధు లేదు, దానికి కూడా నట్టు 5 ఎకరాలు, ఇక దానికి ఇంకా మార్గదర్శకాలు క్యాబినెట్ ఎన్ని రోజులైంది? మర్రయ్యల మార్గదర్శకాలు రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం అనుకుంటా ఇప్పటిదాకా మార్గదర్శకాలు 2 లక్షల రుణమాఫీది లేదు, రైతు భరోసాది కూడా లేదు. ఈ రకంగా మీరు రైతులను, రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు వాళ్ళకు కూడా ఆర్థికంగా మద్దతు ఇస్తామని చెప్తున్నారు. రైతు కూలీలను మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు. ఆరు గ్యారంటీ ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా తుంగలో తొక్కిండ్రు. 420 హామీల్ని ఎప్పుడు చేస్తారు, ఎన్నడు చేస్తారు? ఇప్పటికి నువ్వు 10 సార్లు ఢిల్లీకే పోతున్నావు. తుమ్మితే దగ్గుతే ఢిల్లీ, ఢిల్లీ, ఢిల్లీ. ఆనాడే మా కేసీఆర్ గారు చెప్పిండు, కాంగ్రెస్ గెలిచినా బీజేపీ గెలిచినా ఈ రెండు ఢిల్లీకెళ్ళే పరిపాలన చేస్తాయి, మనం గల్లీలో పరిపాలన చేస్తాం. మనకు తెలంగాణ ప్రజలే బాసులు, మనకు సోనియానో లేకుంటే మోదో అమిత్ షానో మనకు బాసులు కారు, మాకు తెలంగాణ ప్రజలే బాసులు అని చెప్పిండు. కానీ ప్రజలు పాపం మోసపోయిండ్రు, ఇప్పుడు అందరూ బాధపడుతున్నారు. అందుకొరకే మేము ఒకటే, ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నేను చెప్పినట్టు ఒక 10-12 ఊళ్ళలో గ్రామ సభలు పెట్టండి. రైతు భరోసా ఎందరు మందికి భూమి లేనటువంటి రైతులకు వచ్చింది, లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో 50 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎందరున్నారు పెట్టండి నోటీస్ పెట్టి చెప్పండి జిల్లాల వారీగా. ఆదిలాబాద్ జిల్లాలో 50 ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులు గిందరు, 100 ఎకరాలు ఉన్నటువంటి భూములు గిందరు. ఏదో ఉత్త బదనాం చేసి 100 ఎకరాల రైతుకు రైతు బంధు ఇచ్చుడు కరెక్టా అని మాట్లాడుతున్నారు. అసలు 100 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఆదిలాబాద్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా బోర్డు ఏ జిల్లాకు ఆ జిల్లా పెట్టండి, చూపెట్టండి. అప్పుడు మేము కూడా నిజంగానే 100 ఎకరాలు చూపెట్టి ఆన్నేదో భూతద్దంలో చూపి కేసీఆర్ గారు రాళ్ళకిచ్చిండు, రప్పలకిచ్చిండని తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మినిస్టర్ మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న తుమ్మల నాగేశ్వరరావు రమ్మంటున్నా నేను. నువ్వు మొన్న అదే మంత్రివర్గంలో పనిచేసినావు కదా, ఆనాడే గడ్డి విగ్రహం మరి ఆనాడు ఎందుకు ఈ అంశాన్ని లేవనెత్తలే అంటే ఆనాడు నీ ఉన్న పదవి ఊడిపోతుందని భయంతో ఆనాడు క్యాబినెట్లో ఉండి మాట్లాడినటువంటి మంత్రివి ఇవాళ పార్టీ మారి ఆ ప్రభుత్వంలో క్యాబినెట్లో మంత్రి పదవి వస్తే సరిపోయిందా? నేను తుమ్మల నాగేశ్వరరావు చాలా అభిమానిస్తా.
చాలా గొప్ప నాయకుడు అనుకుంటుంటే నేను. కానీ ఇలా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్న పద్ధతి చూస్తే వాళ్ళట కేసీఆర్ గారి ప్రభుత్వంలో 180 రోజుల దాకా ఇచ్చిండ్రు మొదలుపెట్టి రైతు బంధు. ఒక సంవత్సరం 120 రోజులు. నేను అనుకుంటున్నా, నేను ఆదిలాబాద్ లిస్టు తెచ్చి చూపిస్తా, ఎక్కడనో ఒక్కడనో ఎన్ఆర్ఐస్ ఉన్నారు, వాళ్ళు రాకపోవడమో, అటెస్టెడ్ సంతకం కాకపోవడమో, ఎక్కడైనా మిగిలి ఉంటే ఒక 10% రైతులు మిగిలి ఉండొచ్చు. కానీ 90% మంది రైతులకు ఏ పంట సీజన్కి ఆ పంట లోపలనే డబ్బులు ఇచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పి మనం చేస్తాం. కానీ ఈ రకంగా నీచంగా ఇప్పుడట గ్రామ సభలు పెడతారట. రైతు సంఘాలు, రైతు నాయకులు, రైతు కూలీలు రండి. ఎస్, నేను అదే అంటున్నా, వాళ్ళతో పాటు మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మేము కూడా వస్తాం రమ్మంటే ఎక్కడైనా పోదాం. ఒక ఊళ్ళో ఎగ్జాంపుల్ ఒక 10 గ్రామాలు తిరగండి, ఆ 10 గ్రామాలలో ఎంత భూమి లేకుండా లేకపోతే రాళ్ళు రప్పలున్నటువంటి భూమి ఎన్ని ఎకరాలకు ఇచ్చినాం, రోడ్లకు ఎన్ని ఎకరాలు ఇచ్చినాం, ఒకటి తీయండి ఎగ్జాంపుల్. కనపడితే ఓకే, నేను చెప్పిన అక్కడక్కడ కొంత 10-20 ఏళ్ళ కిందట, 30 ఏళ్ళ కిందట మేము భూ సర్వే చేసినప్పుడు, అయితే ధరణి పట్టా పాస్బుక్ ఇచ్చినప్పుడు, కేసీఆర్ గారు సర్వే చేసినప్పుడు అవి వచ్చినాయి. అవి కొంత డిలీట్ అయినాయి. ఇంకా కొన్ని ఇప్పుడు కేసులల్లా, కోర్టు కేసులల్లా ఆ రకంగా ఏదైతే పార్ట్ బిలో ఉన్నాయో అవి పెండింగ్ ఉండొచ్చు. కానీ దాన్ని మీరు కొండంతని గోరంతలు చేసి, గోరంతని కొండంతలు చేసి, గతం నుంచి కూడా రైతులు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఏ ఏ పంటలు వేసిండ్రు, ఆ పంటలు మార్కెట్కు రావాలి, వాళ్ళు అమ్ముకోవాలంటే కూడా వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క రైతు వారీగా, సర్వే నంబర్ వారీగా పంట వేసినటువంటి భూమి లెక్కలు ఉన్నాయి. దీన్ని పక్కదోవ పట్టిస్తానికి కేసీఆర్ గారు రోడ్లకు ఇచ్చిండు, కేసీఆర్ గారు రాళ్ళు రప్పలున్నటువంటి భూములకు ఇచ్చిండని చెప్తే, నేను ఒకసారి రేవంత్ రెడ్డి గారిని రమ్మనండి, మీ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారిని, నేను సీతక్క గారిని ఆదిలాబాద్లో తీసుకొని తిరుగుతాం, ఎక్కడ రాళ్ళకి ఇచ్చినాం రమ్మనండి, సీతక్కను చూపించమనండి. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారు, మీరు మా ప్రతి ఒక్క పార్టీ ద్వారా ఒక కమిటీ పెడదాం, రైతు సంఘాల నాయకులను పెడదాం, రైతు కూలీలను పెడదాం, వెళ్దాం ఆదిలాబాద్ నియోజకవర్గంలో సర్వే చేద్దాం. మేము ఇచ్చినటువంటి భూమిని ఎక్కడైనా రోడ్లకు ఇచ్చినా, రాళ్లకు రప్పలకి ఏముంది, గిరిజనులు పాపం, ఆదివాసులు ఫారెస్ట్ భూములు ఎప్పుడో కొట్టుకున్నారు. వారికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పట్టాలు ఇచ్చారు, మేం పట్టాలు ఇచ్చాం. ఆదివాసుల పట్టా భూములు కూడా పాపం వాళ్ళు అడవుల్లో ఉంటారు ఆదివాసులు.
రాళ్ళ రప్పల భూములే పట్టా భూములు రెవెన్యూ ల్యాండ్స్ ఉన్నాయి. మరి అంటే ఆదివాసులకు రాళ్ళుంటే, ఆదివాసులకు చెట్లతోటి ఉంటే భూమి ఆదివాసులకు ఇవ్వరా? అలా ఒరిజినల్ పట్టా ల్యాండ్స్ అవి. ఎక్కడైనా రోడ్లు అంటే నేను చెప్తున్నా, సాధారణంగా జిల్లా పరిషత్, ఆర్‌అండ్‌బి, ఒక్కొక్కసారి ఊళ్ళల్లో ఇళ్ల స్థలం కొరకు తీసుకున్న భూమి, స్కూల్కు తీసుకున్న భూమిలో అప్పుడు కొంత రెవెన్యూ రికార్డుల నుంచి ఆ తీసుకున్న పట్టదారుకు డబ్బులు ఇచ్చినా అక్కడక్కడ ఆ పట్టదారు పేరు మీద భూములు ఉన్నాయి. హాఫ్ ఎకరో, ఎకరో, 2 ఎకరాలు రోడ్డు పోయినా, కెనాల్స్ పోయినా, అటువంటి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అటువంటి